హాయ్ అండి, hello, welcome back to my YouTube channel. ఈరోజు మన ఛానల్లో మంచి హెల్తీ ప్రోటీన్ కర్రీ అండి, రాజ్మా. రాజ్మా అంటేనే మంచి ప్రోటీన్ ఫుడ్ కదా. ఆ రాజ్మాతో కర్రీ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా రాజ్మాని నేను ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలండి. మినిమం ఫోర్ అవర్స్ అన్నా ఇవి నానాలి. ఇలా నానిన రాజ్మాని ఒక కుక్కర్లోకి తీసుకుంటున్నాను. ఇలా ఒక్కసారి నీట్గా వాష్ చేసుకొని ఇదంతా ఒకసారి కుక్కర్లోకి తీసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ తీసేసి ప్రెషర్ పోయిన తర్వాత ఒక్కసారి చూసుకోండి. ఇన్కేస్ మీకు కనుక రాజ్మా అన్నది ఇంకా ఉడకకపోతే కుక్కర్ మూత తీసేసి కాసేపు ఉడకబెట్టుకోవచ్చు. నాకైతే త్రీ విజిల్స్కి కంప్లీట్గా మంచిగా సాఫ్ట్గా ఉడికిందండి. ఇలా ఉడికిన రాజ్మాని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇలా మంచి ఫ్లేవర్ కోసం నేను బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు అన్నది బాగా రెడ్ కలర్లో రోస్ట్ అవ్వకూడదండి, కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకొని ఒక్కసారి కొంచెం కలర్ వస్తే సరిపోతుంది, మరీ ఎర్రగా వేయించుకోకూడదు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, అలాగే ఫ్రెష్గా నేను అప్పుడే దంచి తీసుకున్న అల్లం వెల్లుల్లి కొంచెం వేసుకుంటున్నానండి. ఫ్రెష్గా తీసుకోవడం వల్ల మనకి కర్రీ అన్నది ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఇది కూడా కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత దీంట్లోకి ఒక రెండు టమాటా ముక్కలు కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకొని ఇది వేసేసుకోవాలి. దీంట్లో నుంచి కొంచెం వాటర్ ఇంకిపోయి ఆయిల్కి సపరేట్ అయ్యేంత వరకు కాసేపు లో ఫ్లేమ్లోనే ఈ వేయించుకున్న తర్వాత ఇందులోకి మనకి రుచికి సరిపడా కారం, ధనియాల పొడి, అలాగే ఉప్పు, కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ సపరేట్ అయింది చూసారా. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత దీంట్లోకి నేను ఒక మూడు బంగాళదుంపల్ని ఇలా పెద్ద సైజులో కట్ చేసి తీసుకున్నానండి. మరీ సన్నగా కట్ చేసుకోకూడదు, ఇలా పెద్ద సైజులోనే కట్ చేసి తీసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని ఈ కాసేపు ఒక వన్ మినిట్ మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్న రాజ్మాను కూడా వేసేసుకోవాలి. ఈ రాజ్మా ఉడకబెట్టుకున్న తర్వాత మనకి ఇందులో వాటర్ అన్నది మిగులుతాయి కదా, ఆ వాటర్ కూడా పడేయకుండా దీంట్లోనే వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని మీకు కనుక ఇంకా వాటర్ పట్టిద్ది అనిపిస్తే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఆలు అలాగే కొంచెం రాజ్మా కూడా మనకి కుక్ అవ్వాలి కదా, కర్రీ అన్నది సాఫ్ట్గా రావడం కోసం నేను ఒక హాఫ్ గ్లాసు నీళ్ళు యాడ్ చేసుకున్నానండి. మనకి బంగాళదుంప ఉడకడానికి టైం పడుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని బంగాళదుంప సాఫ్ట్గా ఉడికేంత వరకు మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అన్నా ఉడక ఉడకనివ్వాలి. ఇలా ఒకసారి మూత తీసుకొని ఇలా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలండి. అప్పుడే మనకి కర్రీ అన్నది కొంచెం థిక్నెస్ ఉంటుంది. చూసారు కదా, కొంచెం కర్రీ అన్నది చిక్కబడింది నాకు. ఇలా మనం బంగాళదుంప అన్నది స్మాష్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే మధ్య మధ్యలో ఈ కర్రీ అన్నది కొంచెం థిక్నెస్ అన్నది ఉంటుంది. ఇలా ఫైనల్గా స్టవ్ ఆపేసుకొని కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతే అండి, మనకి హెల్దీ ప్రోటీన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి అలాగే పుల్కా, దోశలోకి చాలా మంచి కాంబినేషన్. అలాగే ప్లెయిన్ రైస్, any flavoured రైస్లో కూడా చాలా సూపర్ కాంబినేషన్ అండి. చాలా మంచి కాంబినేషన్ కర్రీ ఇది. నచ్చిందా? నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో ఫీడ్బ్యాక్ని షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.